నీ పేరేటి అంటుంది అమ్మమ్మ.
నీ పేరేంటమ్మా? అక్క ప్రెజియా? మన రక్షకుడు ఎవరమ్మా? యేసువా? Very good. మందసం దేని మీద తీసుకొచ్చారమ్మా? బండియా? దగ్గరికి రా. నువ్వెవరి బిడ్డవమ్మా? ఏసై బిడ్డవా?
నిన్ను మాకెవరిచ్చారు?
ఏసై ఇచ్చాడా? అమ్మో. లేదా నాబోతు రక్తం దేని నాకిందమ్మా? నాబోతు రక్తం ఏది నాకిందమ్మా? నాబోతు రక్తం ఏది నాకింది? కుక్క. ఏలియాకి ఆహారం ఎవరు పట్టుకెళ్ళారంట? కాకియా? కేఫా అంటే అర్థం ఏంటమ్మా? రాయియా? అమ్మో. అబ్రహాం భార్య ఎవరు? అబ్రహాం భార్య సారానా? ఇస్సాకు భార్య రిబక్కా. Very good. యోనాని ఏం మింగేసింది? చేప ఎవరిని మింగేసింది? యోనా. Very good. ఏ ఇలా చూడు ప్రైజ్ కూడా, ఇలా చూడు. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయమ్మా? బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయే? అరవై ఆరు ఉన్నారా? తబిత ఊరేటి?
ఇలాగా ఇలాగా
తబిత ఊరేటి? తబిత ఊరేటి? ప్రైజీ తబి తబిత ఊరేది? తబిత ఊరు, తబిత ఊరేది? ఒప్పేనా?
చేతి పెట్టుకోకూడదు.
చేయగలదు, అందంగా చెప్పాలి. మంచిది ప్రైజీ, గుడ్ గర్ల్ కదా. పేతురు బొంకినప్పుడు ఏది కూసిందమ్మా? కోడియా? సంసోన్ బలం ఎందులో ఉంది? జుట్టులో ఉందా? గొల్యాత్ని ఎవరు చంపారు? గొల్యాత్ని ఎవరు చంపారమ్మా? దావీదా? ఇశ్రాయేలుకి మొదటి రాజు ఎవరు? సౌలువా? రెండో రాజు ఎవరు మరి? దావీదు. Very good. గాడిద ఎవరితో మాట్లాడింది? బిలామువా? బిలాముతో ఎవరు మాట్లాడారు? గాయిదా. Very good. ఏసుని చూడటానికి మేడి చెట్టు ఎవరు ఎక్కారమ్మా? ఏసుని చూడటానికి మేడి చెట్టు ఎవరు ఎక్కారు?
మేడి చెట్టు ఎక్కింది ఎవరా?
మేడి చెట్టు ఎవరు ఎక్కారమ్మా? ప్రైజీ ఇలా చూడు, మేడి చెట్టు ఎవరు ఎక్కారు? నువ్వు చెప్పాలి, ఇలా చూడాలి. ఇటు ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో ప్రైజీ, మేడి చెట్టు ఎవరు ఎక్కారు? జక్కయ్య. ఏ ఏ జక్కయ్య? పొట్టి జక్కయ్య. అమ్మో మంచిది ప్రైజీ. ఏసుకి ఏ శిక్ష వేశారమ్మా? సిలువ. అమ్మో.
ఇలా చూడు, ఇలా చూసి మాట్లాడు.
ఐ ఐగుప్తు రాజుని ఏమంటారమ్మా? పొలు అంటారా? అమ్మో. అత్తనెత్తుకున్న కోడలు ఎవరమ్మా? రూతువా?
నీటిలోంచి ఎవరు తీయబడ్డారమ్మా? మోషే. లోక స్నేహం కోసం పౌలు విడిచి ఎవరు వెళ్ళిపోయారమ్మా? లోక స్నేహం కోసం పౌలు విడిచి ఎవరు వెళ్ళిపోయారు? దేమా. అమ్మో. బండ నుంచి ఏమొచ్చాయమ్మా? బండ నుంచి ఏమొచ్చినాయి? నీళ్ళ. ఆకాశం నుంచి ఏమొచ్చింది? ఆకాశం నుంచి ఏమొచ్చింది? ఆకాశం నుంచి ఏం కురిసింది? మన్నా. అవ్వ భర్త పేరు ఏం పేరు? ఆదామువా. సమూయేలు తల్లి ఎవరమ్మా? Hannah. Very good, very good, మంచిది. Praise good. Praise.
పద్నాలుగు
యాకోబుకి ఎంతమంది కొడుకులమ్మా?
పన్నెండు.
పన్నెండా? పద్నాలుగు పత్రికలు ఎవరు రాశారమ్మా బైబిల్లో?
పూలు.
పౌలువా. అమ్మో, వెరీ గుడ్, వెరీ గుడ్ బంగారు తల్లి. తిమోతి అవ్వెవరమ్మా? తిమోతి అవ్వెవరు?
ఇంకా
తిమోతి అవ్వెవరు? ఇక్కడ ఏమైంది?
ఊయి ఊయి.
లోయియా. అమ్మో, very very good. Praise God is a good girl, good girl కదా. మంచిది. Praise God.
అయిపోయి ఇంకా అయిపోయి.